కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమాని గ్రంథి సుభాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిల్లలతో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం నిర్వహించారు. సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు పిల్లలతో కేక్ కట్ చేసి సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, ఆశ్రమ నిర్వాహకులు ప్రేమ్ కుమార్, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా నందమూరి తారక రామారావుది మొన్న పద్దెనిమిదవ తేదీ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా విజయవంతం చేసిన మా నెల్లూరు నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా దైవం, మా దేవుడు నందమూరి తారక రామారావు గారి పేరు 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 మీద ఇక్కడ విశ్వజని బాలల ఆశ్రమంలో నార్త్ రాజుపాలెం అన్నదానం అండ్ కేక్ కటింగ్ చేయడం జరిగింది. నాకు హెల్ప్ చేసిన తోడున్న ప్రతి ఒక్క నందమూరి అభిమానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రిలీజ్ అయిన వారు, ఇందాక ట్రేజర్ రిలీజ్ అయిందండి, దాంట్లో చూశాను ఒక బిట్టు, we are declaring war అని అనే వర్డ్ వచ్చింది. ఖచ్చితంగా నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ వారు ప్రకటించారు. ఆయన వచ్చే రాబోయే సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్లు, బ్లాక్ బాస్టర్లు అవ్వాలని, ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రతి నందమూరి అభిమానిగా కోరుకుంటున్నాము. అది జై హింద్, జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
తర్వాత నేను చేసేది మీకోసమో నా కోసమో కాదు, మా దైవం నందమూరి తారక రామారావు కోసం. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి అభిమాని వచ్చి నాకు చేస్తున్నారని అనుకోకుండా తారక రామారావు ఆయన చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరూ సహకరించాలని పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thanks to Nellore women N T R fans, వాళ్ళ సహకారం కూడా ఉందండి. వాళ్ళు ఈరోజు రాకపోయినా వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు మా గుండెల్లో ఉంటారు. అన్న మీద అభిమానం, ప్రేమ, ఆప్యాయతలు అలాగే ఉంటాయి. ఇలాగే ఎన్నో పుట్టినరోజులు అన్న జరుపుకోవాలని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని చే మేము చేయాలని, ఆ శక్తి మాకు భగవంతుడు వేయాలని కోరుకుంటున్నాము. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. ఇదంతా నెల్లూరు నెల్లూరు ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిందండి. మొన్నే కొత్తగా నేనే లాంచ్ చేశానండి. అన్న పేరు అన్న మీద చేసే కార్యక్రమం ప్రతి కార్యక్రమము ఆ పేరు మీదే చేస్తాము. అది దానికి సహకారాలు అందించాలని నెల్లూరులో ఉండే నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈరోజు అన్నదానానికి నాతో నాకు తోడుండి నడిపించిన వాళ్ళలో నవీన్ అనే అన్న, తర్వాత సుధా, తర్వాత నా టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్న హరి, భాగ్యలక్ష్మి, శ్రీను, శివకుమారు, దినేష్, శాండీ, రవి, నాగరాజు, అభిరామ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై.